హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే మనకి కనిపించే మేకలు రైతు వారీగా అమ్మకానికి ఉన్నాయి. ఈ కనిపించే పిల్లలు వచ్చి మన కాళ్ళ కింద వస్తాయి బ్రదర్. ఈ కనిపిస్తున్నాయి కదా, ఈ పెద్ద సైజు పిల్లలు వచ్చి మనకి కాళ్ళ కింద ఇస్తారు. ఇంకా పోతే వచ్చి మేకలు వచ్చేసి ఇరవై ఐదు మేకలు పది పిల్లలు కాళ్ళ కింద ఇస్తారు. ఇవి మనకి రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో రైతు నెంబర్ పెడతాను, ప్లస్ నా నెంబర్ ఉంటుంది. రైతుకైనా కాల్ చేసి మీరు మాట్లాడచ్చు, లేదా నా నెంబర్కైనా కాల్ చేసి మాట్లాడచ్చు. ఇంకపోతే వచ్చేసి మనకి ఒక త్రీ డేస్ క్రితం మనకి ఒక వీడియో అప్లోడ్ చేశాను మన ఛానల్లో. ముప్పై మేకలు ఇరవై ఐదు పిల్లలు అనే వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి మన సబ్స్క్రైబర్ ఈరోజు మన దగ్గరకు వచ్చారు. వాళ్ళని తీసుకెళ్ళాను మేకల దగ్గరికి. కానీ అక్కడ ముప్పై మేకలు ఇరవై ఐదు పిల్లలు వచ్చేసి మనకి జత ప్రైజ్ ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్పున్నాడు. అది ఫైనల్ రేట్ ఏంటని మాట్లాడితే రైతు వచ్చి ఫైనల్గా ఇరవై మూడు వేలు అయితే ఇస్తానన్నారు. మన సబ్స్క్రైబర్స్ వచ్చి ఇరవై వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి దాకా అడిగాము మేము. అయితే అతను ఇవ్వలేదు, రేటు కుదరలేదు. ఆ పక్కనే ఇంకొక రైతుని మా మేకలు కూడా అమ్మాలనుకుంటున్నాం, మా మేకలు చూడండి అని చెప్పారు. ఆ మేకలు ఈ మేకలే బ్రదర్ అవి. ఈ మేకలు వచ్చేసి మొత్తం ఇరవై ఐదు మేకలు పది పిల్లల కాళ్ళ కింద వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్పారు ఏందనేది నేను రైతుతోనే మాట్లాడున్నా. ఆ వీడియో కూడా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే లాస్ట్లో రైతు మాట్లాడున్నాడు, రేటు కూడా అతనే చెప్పున్నాడు, అది మీరు చూడొచ్చు. ఇంకపోతే ఇవి రైతు వారీగా ఉన్నాయి బ్రదర్ ఈ రెండు బ్యాచ్లు. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో రైతు నెంబర్ పెడతాను, ప్లస్ నా నెంబర్ పెడతాను, నాకు కాల్ చేశారంటే నేను పూర్తి డీటెయిల్స్ చెప్తాము. ఇది అడ్రస్ వచ్చేసి ఉయ్యాలపల్లి గ్రామం, కలువాయి మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నాయి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు రైతుకైనా కాల్ చేయండి, లేదంటే నా నెంబర్కైనా కాల్ చేయండి. ఇంకోసారి అడ్రస్ చెప్తాను బ్రదర్. ఉయ్యాలపల్లి గ్రామం, కలువాయి మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నాయి. నేను ఇప్పుడు రైతుతో మాట్లాడున్నాను. జత ప్రైజ్ ఎంత, ఎన్ని మేకలు ఏంది అనేది మాట్లాడున్నాను. ఒకసారి మీరు చూడొచ్చు. పిల్లలు ఇరవై ఐదు మేకలు, పన్నెండున్నర జత, అంటే ఇంకో జత తగ్గుతాయి అనుకో.
రెండు జతలు తగ్గుతాయి.
రెండు జతలకు కదా, ఇరవై ఐదు మేకలు అంటే రెండు జతలు రెండు పిల్లలు తగ్గుతాయి అనుకో.
మళ్ళీ మరకలు కూడా ఉన్నాయి, చూసి చెప్పు.
మరకలు కూడా ఉండయి, నాలుగు మరకలు ఉండయి ఉండయి ఉండయిలే.
మరకలే ఉన్నాయా?
మరకలే అన్న, అది కానీ అది
ఆ ఎర్ర మరకగా
అయ్యే మరకలు అయ్యా, ఒకటి మేకలు అంటుంటారా?
కానీ అది కానీ
ఆ ఎర్ర మరక ఉంది,
ఉంటే ఉండొచ్చులే.
ఎర్ర ఎర్ర మరక ఉంది, ఈ సార ఇది ఒకటి ఉంది, అవతల అవతల ఉండేది ఉంది.
ఇది ఎర్ర మరక,
నాలుగు వస్తాయిలే, నాలుగు మరకలు వస్తున్నాయి.
నాలుగేమన్నా ఐదు ఆరు
నాలుగు ఐదో వస్తాయి కానీ
ఇది ఆ పూరి మరక కానీ, ఆ ఎర్ర మరక కానీ, అది కానీ,
ఆ పూరు మరక కానీ ఎన్ని రెండు మరకల్లా
అదేలే.
ఇదో ఈ కంది మరక కానీ, ఇదో ఇది ఆ మరక ఐదు ఉన్నాయి.
సర్లే చెప్పు, అవి కూడా ఉన్నాయి కాబట్టి తరంకొండ నువ్వు కూడా సరే ఇద్దరు అంటే దాన్ని బట్టి వాళ్ళు కూడా నచ్చినాయి అంటారు కాబట్టి మేకలు.
ఏ నెల్లూరులో ఉన్నాయి కాబట్టి ఏందో మేపుకుంటే
నేను మేపుకుందామని అంటేనే వాళ్ళు నేను చూపి చూపించింది.
సరేలే, అవునులే, సరేలే
మేపుకున్నోళ్ళే
మేపుకునే దానికెళ్ళ ఏమి కటికి పోయేటి కాదు, మే మేపేదానికే.
చెప్పు. ఏందో బయట మాట.
ముప్పై రెండుకి ఇస్తా.
అమ్మ మేక ఒక పిల్ల ఉండే అయ్యా.
మేక పిల్ల ఎట్ట వస్తాయా? ఇప్పుడు ఉంటే ఈయనుంటే ఆ పిల్లలతో కాదు, ఆ పిల్లలతోటి కానీ అన్ని ఈయనుంటే వచ్చి మేక ఒకటి.
అయితే మరి జతలకు కూడా తక్కువ అయిపోయా చెప్పు, ఎందుకు అంత దూరం?
నేను చెప్తాను, నేను వేసుకునే మేకలే నేను.
మీ ఏసకపోయిన కాలంలో ఉండే మరకలు ఉండే చూడు నువ్వు కూడా మనకి.
పోతా అంటే వస్తా అంటే లేక ఏమో.
నాలుగు పిల్లలతోటి అన్నీ మేకలు ఇప్పుడు
ఏంలే చెప్పు, ఎందుకు అంత దూరం?
మళ్ళా కట్టాను ఇప్పుడు
సరేలే, పోయినోడు మనం ఏం చేస్తాం కానీ
ఇచ్చే బేరం చెప్పు, ఎందుకు అంత దూరం వద్దు కానీ ఒక మాట చెప్పు.
బారేసి
ఆ బేరం కాదులే చెప్పు, ఎందుకు అంత దూరం దూరం?
చెప్పిలే.
ఆ బేరం కాకుండా ఇంకో బేరం చెప్పు.
నాకు ఆ పిల్ల ఉన్నట్టు చెప్తాను.
పిల్లలు పిల్లలు ఉన్నట్టు
మేక ఒక పిల్ల ఉంటే నువ్వు చెప్పిన వేసకపోయినాయి, పిల్లలు లేకుండా మనం అంత
పిల్లలు చెప్పంటే నేను చెప్తలేదంటాను వేసుకుని మేకలనా.
ఏ ఉన్నట్టే వాటికి తగ్గట్టు చెప్తే సరే.
పొడుగు చెప్పడం.
అదో రెండు రెండు జతలు తక్కువ పిల్లల.
జతలు కూడా పిల్ల రెండు తక్కువ.
జతలు తక్కువ అయిపోయా, మరకలు ఉన్నాయి చెప్పు, ఎందుకు ఆ బేరం?
అరే ఒక మాటను
మరకలే మరకలు ఈ మేకలు అంటుంటే ఈ ఈ మరకలు
ఈ మేకంత కాలం మీ కాలం కానీ.
మరకలు అంటే ఇప్పుడు ఇప్పుడు ఆ ఎర్ర మేక ఓటికి దీనికి అంటే తేడా వల్ల మరక మరకే మేక మేకే కదా.
ఆ మేకలంతా కొనాలంటే ఈ మరకలు
అరే ఇంకో మాటను
అది
రా
నిన్న ముదిరి తెలుసు మొన్న నమ్మేసిన
సాక్కునే
దో నువ్వు అమ్మి నువ్వు
నాలుగు పది మేకలు ఉంటేనా.
సాక్కోనికే
ఇప్పుడు వాళ్ళు కూడా నచ్చి నెల
నేను కానీ అది
వస్తువు మాకు
వచ్చారు.
పిల్లలు లేవు.
నచ్చింది కాబట్టి నిలబడి అలాంటి మనం
ఇదో ఒక మాట, ఇది కాదన్నా ఇంకో మాట చెప్పు, వాళ్ళు ఏదో ఒక మాట అడుగుతారు.
అని చెప్పి.
సరే ఒక ఐదు వందలు తగ్గించుకోండి.
ఐదు వందలు రెండు వందలు నువ్వు తగ్గియాలా?
ఐదు వందలు రెండు ఏం బరువు.